మాట ఏం చేయాలి? మారు మనసుకు తగిన ఫలాలను మేమేం చేయాలంటే చెబుతున్న మాట, రెండు అంగీలు కలిగిన వాడి అసలు లేని వానికి ఇవ్వాలి. క్రియలు లేని విశ్వాసం మృతం, వాక్యం చెప్పబడుతుంది. నీకు విశ్వాసం ఒంటరిగా ఉండడం మాత్రమే అది మృతం. క్రియలు లేని విశ్వాసం మీ అందరూ అనుకోవచ్చు, ఒక వాక్యాన్ని మీరు ఆధారం చేసుకొని విశ్వాసం వలన దేవుని కుమారులు అయిపోవచ్చు, మంచిదే. కానీ క్రియలు లేని విశ్వాసము ఎలాంటిదంట? ఎక్కడ చెప్పండి? ఏంది? మృతం. అందుకోసం అంటే రెండు అంగీలు కలిగిన వాడి అసలు లేని వాడికి ఇవ్వాలి. అది మీరు చేయండి. ఏం చేయాలి అని అడిగినప్పుడు, అలాగే ఆహారం కూడా అంతే. చాలా మందికి వస్త్రాలు బీరువాలు సరిపోవు, ఫుల్. ఎవరికైనా దానం చేయాలంటే ఏమి రాదు అమ్మ చెప్పండి, ఏమి రాదు? మనసు రాదు. ఇక్కడ చెబుతున్న మాట, మారు మనసుకు తగిన ఫలాలను ఫలించండి. అయితే మేమేం చేయాలంటే రెండు అంగీలు కలిగిన వాడే లేని వాడికి ఇవ్వాలి. అలాగే ఆహారం కూడా అంతే, నీవు తింటే మాత్రమే కాదు కానీ ఆకలి కొన్న వారిని కూడా చూసి ఇవ్వాలి అని చెబుతూ ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. అది మారు, అది క్రియలతో కూడుకున్న మార్పు, క్రియలతో కూడుకున్న మార్పు. కొంతమందికి ప్రార్థన చేస్తామని అంటారు, ఆకలి కొన్నాను నాకు ఆహారం పెట్టండి అమ్మా, కొంచెం అన్నం ఉంటే వేస్తారంటే, నువ్వు క్షేమంగా వెళ్ళు, నీ కొరకు నేను ప్రార్థన చేస్తా, దేవుడు నిన్ను దీవించును గాక అంటే ఉపయోగం ఏంటి? యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ప్రకారంగా క్రియలు లేని విశ్వాసం మృతం. అందుకోసం మేమేం చేయాలి అని అడిగినప్పుడు ఆయన సమాధానం ఇచ్చాడు. రెండు అంగీలు కలిగిన వాడి లేని వానికి ఇవ్వండి, మీ ధనము పరలోకములో సమకూర్చబడింది. అలాగే ఆహారం కూడా ఇవ్వటానికి మనసు రాకపోతే నువ్వు పరలోకంలో ఇక్కడ ధనాన్ని సంపాదించుకోవచ్చు. సంపాదించుకుని మనం పోయేటప్పుడు ఏం తీసుకుని పోయేదేం లేదు. ఏం తీసుకొని పోతామా చెప్పండి? మనం ఏం తీసుకొని పోతామా? ఏం తీసుకొని పోలేం. కానీ బతికి ఉన్నప్పుడే నీ ధనాన్ని పరలోకంలో సమకూర్చుకోండి, మీ ధనమును దాచుకోండి పరలోకములో అని యేసు ప్రభు చెప్పిన మాటలు. అయితే ఇంకా కొందరు వచ్చారు. ఈ మాటలు చూసి ముగించుకుందాం. ఇంకా చాలా చెప్పాల్సిన సబ్జెక్ట్ ఉంది. తర్వాత భాగంలో మళ్ళా మనం వెళ్ళి అక్కడ ఉన్న విషయాలను మనం చూద్దాం. బారా వచ్చింది లూకా సువార్త మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. సుంకరులు బాప్తీసం పొందవచ్చు బోధకుడా? ఆ బోధకుడు అనగా బాప్తీసం ఇచ్చే యోహాను.
ఏమన్నాడు? మేమేమి చేయవలనని అతన్ని అడగా. అడిగి తెలుసుకోవడం తప్పు లేదు. తెలియకుండానే తెలుసు అనే యాక్టింగ్ ద్వారాగా కొన్ని నేర్చుకోవలసిన వాటిని నేర్చుకోలేము. కొన్నిటిని మనం నేర్చుకోవలసిన వాటిని నేర్చుకోకపోతే దేవుని ఎలా ఆరాధించాలి, ఎలాగ ప్రేమించాలి, దేవుని ఎలాగ ఘనపరచాలో అర్థం కాదు. ఆమేన్. నీకు తెలిసిందే కరెక్ట్ అనుకోవద్దు. తెలియకపోయిన దాన్ని మనం తెలిసి అడగటం తప్పులేదు. ఏం చేయాలంటే వాళ్ళు ఏమన్నారో తెలుసా? రాయబడుతున్న మాట, ఇక్కడ రాయబడుతున్న మాట ఏం చేయాలంటే ఆ తేరా వచనంలో పదమూడవ వచనంలో మీకు నియమింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దు. మీరు పన్ను వసూలు చేస్తున్నారు కదా. ఈ సుంకరులు వాళ్ళు పన్ను వసూలు చేసేవాళ్ళు. సుంకరులో మత్తయి కూడా ఉన్నాడు, ఆయన కూడా పన్ను వసూలు చేసేవాడే. పన్ను వసూలు గవర్నమెంట్, రోమా గవర్నమెంట్ ఎంత చేయమంది, ఒక వ్యక్తికి ఎంత పన్ను వసూలు చేయమంది అంతే నువ్వు చేయాలి, కానీ ఎక్కువగా నువ్వు చేయకూడదు. కొంతమందికి ఆశ, దురాశ, దురాశ దుఃఖానికి చేటు అనేసి మనం చదువుకున్న విధానంలో రాయబడింది. నీకు ఎంత గవర్నమెంట్ ఎంత వసూలు చేయమంది అంతే నువ్వు వసూలు చేయాలి. అది మారు మనసుకు తగిన ఫలం. ఒకరి దగ్గర అక్రమంగా మనం తీసుకుని వద్దు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? చాలా అక్రమంగా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వారికి రావాలనుకుంటారు, కష్టపడి పని చేసుకొని తినాలి. ఒక బైబిల్ చెప్పింది తెలుసా? పని చేయకుండా భోజనం చేయకూడదు. నీకు పని చేసే కష్టార్జితములను దేవునికి ఇవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవునికి ఇవ్వాలి, పని చేయకుండా భోజనం చేయకూడదు.